ఎంతమంది, ఈ మధ్య కాలంలో పాత వాళ్ళే రేషన్ కార్డులు లేకుండా ఉన్నటువంటి కుటుంబాలు ఎంతమంది, మళ్ళీ బడ్జెట్ పెంచకుండా వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు ఎట్లా పెంచుతారు, వీళ్ళకు రేషన్ కార్డులు ఎట్లా ఇస్తారు, వాళ్ళకు నిత్యావసర వస్తువులు ఎట్లా సరఫరా చేస్తారంటే దానికి అర్థం ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇది ఒక ప్రధానమైనటువంటి పరిస్థితి. అట్లాగే వైద్యం, ఈరోజు మనం చూస్తే సామాన్య మానవుడు దగ్గు జలుబు అని అంటేనా వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది, అవుతుందా లేదా? మామూలుగా పాత సామెత ఉంది, దగ్గు జలుబు అనేటువంటిది డాక్టర్ దగ్గరికి పోతే వారం రోజులకు తగ్గుతుంది, ఇంటికాడ ఉంటే ఏ రోజులకు తగ్గుతుంది అని ఉంది. కానీ ఈ రోజులు ఏ రోజులకు తగ్గే పరిస్థితి లేదు, నెల రోజులు ఉంటుంది. దీనికి కనీసం అంటే రెండు వేల రూపాయలు మనం ఖర్చు చేస్తున్నాం. ఈ మధ్య ఒక అతను నాకు కలిశాడు, గొంతు నొప్పి అని చెప్పేసి నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడంట, గొంతు నొప్పి పోలే. ఏమంటే ఒక పది రోజులు నువ్వు ఎవరితో మాట్లాడకుండా, సెల్లులో మాట్లాడకుండా మౌనవ్రతం ఉంటే నీ గొంతు నొప్పి పోతుంది అని చెప్పేసి చెప్పా. అంటే వచ్చే వైరస్ కూడా, ఇప్పుడు వచ్చేటువంటి వైరస్లు కూడా ఆషమాష వైరస్లు కాదు. అంత ఈజీగా ఏదో సొంటి బెల్లం ఏదో టీ తాగితే పోతాయనే వైరస్ కాదు. వేల రూపాయలు ఖర్చు చేసేటువంటి వైరస్లు ఈరోజు దేశంలో వస్తున్నాయి. మళ్ళీ ఇంత భయంకరమైనటువంటి వైరస్లు వచ్చేటప్పుడు ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన నిధులు కేటాయించాలా లేదా? నిధులు కేటాయింపు లేదు. గత బడ్జెట్లో ఎంత నిధులు అయితే కేటాయించారో ఐదు పర్సెంట్ పెంచారు. ఈ ఐదు పర్సెంట్ పెంచినా అది ఖర్చు చేస్తారంటే ఖర్చు చేయరు. మళ్ళీ దాంట్లో ముప్పై లక్షలు నలభై లక్షల కోట్ల రూపాయలు దాన్ని తగ్గించేస్తారు, ఖర్చు పెట్టారు. అంటే బడ్జెట్ చూపడానికి పెట్టడానికి ఏమో అంకెలు బాగా పెద్ద పెద్దగా లక్షల కోట్లు ఉంటాయి, దాన్ని ఖర్చు చేస్తున్నారా అంటే ఖర్చు చేయరు. ఉదాహరణకు తొంభై వేల కోట్ల రూపాయలు గత బడ్జెట్లో ఉపాధికి పెట్టారు, ఖర్చు చేసింది ఎంత? అరవై వేల కోట్లు. అంటే మిగతా ముప్పై వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ముప్పై వేల కోట్లు ఖర్చు పెడితే కదా మరిన్ని పనిదినాలు వచ్చేది, మరింత ఉపాధి జరిగేది. కాబట్టి జరగలే. కాబట్టి ఇప్పుడు వైద్య రంగానికి కూడా బడ్జెట్లో నిధులు లేవు. రెండోది, ఈరోజు వైద్య రంగంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా హాస్పిటల్స్ లేవు, ప్రజలకు అవసరానికి అనుగుణంగా డాక్టర్స్ లేరు, ప్రజల అవసరానికి అనుగుణంగా మందులు లేరు, మందులు లేవు అని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు అంతర్జాతీయ వైద్య రంగమే చెప్తుంది. మళ్ళీ అటు అట్లా చెప్పినప్పుడు వైద్య రంగానికి నిధులు కేటాయించాలి కదా. అంటే ప్రజలు సచ్చినా మాకు సంబంధం లేదు, మేము ఇంతే పెడతాం అనేటువంటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క లెక్క. సచ్చితోళ్ళు చేస్తారు, బతుకునోడు ఓటేస్తారు, ఓటేసినప్పుడు మేము అధికారంలోకి వస్తాం. ఈ లెక్క కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది తప్ప దీనికి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలా, అత్యాధునికమైనటువంటి వైద్య రంగాన్ని అభివృద్ధి చేయాలా, దానికి నిధులు కేటాయించాలనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. అట్లాగే మన ప్రధానమంత్రి పొద్దున్న లేస్తేనే పాకిస్తాన్ గురించి మాట్లాడుతుంటారు, చైనా గురించి మాట్లాడుతుంటారు. ఈ రెండు దేశాలు మనకు ప్రధాన శత్రువులు కాబట్టి ప్రమాదం అనేటువంటి దేశాల నుంచి చూస్తాం అన్నప్పుడు మిలిటరీలకు సంబంధించినటువంటి సైనికుల యొక్క రిక్రూట్మెంట్ ఏమన్నా పెరిగినారంటే లేదు, పెంచేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు జీవితకాలంలో వాళ్ళు రిటైర్మెంట్ పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాలు మేము ఆర్మీలో ఉన్నా అంటే ఉండని సమస్య లేదు. అటు ఉండదు, మీరు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉండాలి అంతే తప్ప ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలతో మీరు ఏం చేయాలంటే బ్యాంకుల దగ్గర కావాలా ఉండండి, ఫ్యాక్టరీ దగ్గర కావాలా ఉండండి మీరు, అంతే తప్ప మీకు మాత్రం మీరు రిటైర్డ్ అయ్యే దగ్గర మేము ఆర్మీలో పెట్టుకోమని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది, కాల్పులు జరిగినాయి, అల్లకల్లోలం జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. దానికి ఏమన్నా నిధులు కేటాయించారంటే దానికి కూడా నిధులు కేటాయించారు. మరి నిధులు కేటాయించకుండా అంతర్ జాతీయ దేశాల సరిహద్దుల్లో నువ్వు సైన్యాన్ని పటిష్టమైనటువంటి ఆర్థిక నిధులు లేకుండా మన దేశంలో ఉన్నటువంటి ముప్పుని ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు, మీరు ఎట్లా కాపాడతారు అంటే సస్తే సావండి మాకే అనేటువంటి పద్ధతిలో ఈరోజు భారతదేశం అనేటువంటిది ఉంది. అంతేనా అంటే ఈరోజు భారతదేశంలో వైద్యం పక్కకు పోయింది, విద్య పక్కకు పోయింది, శాస్త్ర సాంకేతిక రంగాలు పక్కకు పోయినాయి, ఉపాధి అవకాశాలు పక్కకు పోయినాయి. సనాతన ధర్మం మాత్రం ఈరోజు భారతదేశంలో ఉంది. అంటే సనాతన ధర్మం అంటే ఏంటి అని చెప్పేసి చాలామంది చెప్తున్నప్పుడు ఇప్పుడు మీరు కుంభమేళా జరుగుతుంది చూసారా, బట్టలు లేకుండా కుంభమేళా కొన్ని లక్షల మంది కోట్ల మంది వస్తున్నారు. వాళ్లకు ప్రభుత్వం యొక్క సెక్యూరిటీ ఇస్తుంది కుంభమేళా
నలభై ఒక్క వెయ్యి కోట్లు ఖర్చు.
అంటే నలభై ఒక్క కోట్ల మంది ఈరోజు కుంభమేళాలో స్నానం చేసినారని చెప్పి చెప్తున్నారు. అంటే మనమేమో ఆ ధర్మాన్ని కానీ దాన్ని కానీ కించపరిచేటువంటి పరిస్థితి, దానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ప్రజల ప్రాణాలకు ఎందుకు ఇవ్వవు, దానికి ఇచ్చేటువంటి ప్రాధ ప్రాధాన్యత ప్రజల ఉపాధి అవకాశాలకు ఎందుకు ఇవ్వవు, దానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత మిలిటరీని సైన్యాన్ని కాపాడుకునే దానికి ఎందుకు ఇవ్వవు, దానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత వైద్య రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఎందుకు ఇవ్వవు అనేటువంటిది మన ప్రశ్న. కాబట్టి ఈ రకంగా బడ్జెట్లో చాలా చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు శతకోటీశ్వరులు ఇరవై రెండు వందల మంది అయినా అని చెప్పినారు. వాళ్ళ అప్పులు ఎంత రద్దు చేసినారు తెలుసా మీకు ఏమన్నా? పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఒక అంచనా ఉందా? పద్నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళు అప్పులు కట్టలేరు అని చెప్పేసి బ్యాంకులు రద్దు చేశారు. అంటే మీరు రూపాయి కట్టాల్సిన అవసరం లే, మీరు రూపాయి కట్టాల్సిన అవసరం లే, మీరు పేదోళ్ళబ్బా, మీరు అప్పు దిద్దలేరు, మేము కొట్టేస్తున్నాం. అవన్నీ ఎవరు కట్టాలా? మళ్ళా మనమే కట్టాలి. ఆ బ్యాంకుల్లో పోయినటువంటి అప్పులన్నీ కూడా మళ్ళీ మనమే కట్టాలి. అంటే వాళ్ళ అప్పులు మనం తీర్చాలి. అటువంటి దుర్మార్గమైనటువంటి బడ్జెట్ ఈరోజు. ఇప్పుడు శతకోటీశ్వరులు మళ్ళా బడ్జెట్ కల్లా మళ్ళీ ఒక ఇరవై మంది ముప్పై మంది ఒక సౌకర్యాలు కాకుండా ఏముంది, బ్యాంకులు ముంచినోడు, అప్పులు ఎగ్గొట్టినోడు, కరెంటు ఇప్పుడు అదాని చూసినాము. అదాని మన సెకీమ్ ఒప్పందంతో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చినాడు. ఈరోజు అమెరికా కోర్టులో కేసు అయింది ఆయన పైన. ఇండియా కాదు, అమెరికా అంతర్జాతీయ కోర్టులో కేసు అయింది. ఆ కేసును ఎత్తేపించుకునేకి ఈరోజు ప్రధానమంత్రి అమెరికాకు పోతున్నారు. మన భారత పౌరులనేమో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని బేడీలేసి చేతులకు దోషుల్లాగా ఒక అంతకులాగా విమానంలో ఎక్కించి భారతదేశానికి పంపిస్తున్నాడు ట్రంప్. వాళ్ళ కోసం పోవడంలే, అదాని పైన కేసు అయింది అమెరికాలో, ఆ కేసును ఎట్టెత్తించుకోవాలా అంటే ఆప్తమిత్రుడు కదా అదాని ఈరోజు మోడీకి, కాబట్టి ఆయన పే కేసును ఎట్టే ఎత్తిపించుకోవాలని చెప్పేసి ఈరోజు అమెరికాకు పోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఒక రక ఒక రకంగా ఈరోజు ఉత్పత్తి రంగం కార్మికులు ప్రధానంగా ఈరోజు పరిశ్రమలో పనిచేసేటువంటి వాళ్ళ కార్మిక వర్గం ఈ దేశంలో యాభై నాలుగు కోట్ల మంది ఒకరు కాదు ఇద్దరు దేశ జనాభాలో. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదన్నా ఒక ఉపాధి అవకాశం కానీ అరవై సంవత్సరాలు అయితే మీకు పెన్షన్ ఇస్తాం, లేకపోతే మీరు రిటైర్ అయ్యేటప్పుడు కొంచెం డబ్బులు ఇస్తాం, మీకు వైద్యం చూపిస్తాం అనేటువంటి స్కీమ్ లేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ ఉన్నటువంటి చట్టాలను తీసేసి నాలుగు లేబర్ కోడ్లుగా పెట్టి మీకు సమ్మె చేసే హక్కు లేదు, జీతం చేసే హక్కు లేదు, వేతనం అడిగేటువంటి హక్కు లేదు, కానీ మీరు పని గంటలు ఎక్కువ చేయాలి. ఎన్ని చేయాలి? ఇప్పుడు ఎనిమిది గంటల పని, మీరు పన్నెండు గంటలు చేస్తారా పద్నాలుగు గంటలు చేస్తారా పని చేయండి అని చెప్పేసి ఈరోజు కొత్త సిస్టమ్ ఈరోజు భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే కార్మికుల యొక్క ఉపాధిని తీసేసి వాళ్ళ యొక్క రక్షణను మర్చిపోయి వాళ్ళ కడుపులు ఎట్టగొట్టాలి, వాళ్ళని ఎట్లా ఇబ్బందులకు గురి చేయాలనేటువంటి పద్ధతిలో ఈరోజు లేబర్ యాక్ట్లో కోడ్లను తీసుకుని వచ్చి ఆ విధంగా దుర్మార్గంగా ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఇవన్నీ ఎవరికి ఉపయోగం?